అద్గది.
ఓ సేటర్రా, అందరూ వెళ్ళిపోచ్చాను రేటి. నానర్రా మీ విలేజ్ పాపని. నేను మీ అందరి కోసం కాదు కానీ సింగిల్ చింతకాయలు గాలికి ఒక విషయం చెప్పడానికి వచ్చాను. ఒక్క రోజుకి రెంట్ తీసుకోండర్రా. నేను కారు గురించో బైక్ గురించో చెప్పకంటానే, ఇది దేని గురించో చెప్తే ఆశ్చర్యపోతారు. అదేనర్రా అక్షరాల ఆడపిల్ల కోసం. ఒరే నిన్నే సింగిల్ చింతకాయ, బాగా ఈను, నీకు ఉపయోగపడచ్చేమో. కొన్ని ఫారెన్ కంట్రీస్లోట ఈ సింగిల్ చింతకాయ గాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళు ఏటి చేస్తారట తెలిసిన? వాళ్ళ ఫోన్లంట ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకుంటారు girl friend కోసమట. అందులో girl friend ని ఆర్డర్ చేసుకుంటారట. మనం ఫుడ్ ఆర్డర్ చేసుకుంటాం కదా, అలా girl friend ని ఆర్డర్ చేసుకుంటారట. వాళ్ళు సినిమా చూడడానికి అయితే ఒక రేట్ అట. ఒకవేళ ఆ పిల్లతోటి ఈ సింగిల్ చింతకాయ గాడు లంచ్ డేట్కి వెళ్ళాలనుకో ఒక ప్రైజ్ అట, మూవీ డేట్కి వెళ్ళాలనుకో ఇంకొక ప్రైజ్ అట. అయితే ఫారెన్ కంట్రీస్లో అట ఇదల్లా కామన్ అటర్రా. అవునా లప్ప, ఇదే అటే ఎక్కడో ఫారెన్ కంట్రీస్లో అయితే ఎక్కడ ఇండియాలో మాకు చెప్తే మామేటి చేస్తాము అనేసుకోకండర్రా. అయితే ఎక్కడ కళ్ళు జిగేలమనిపోయే ఇంకో విషయం ఏంటి తెలిసిన, నాతోటి సిల్ కాఫీ డేట్కి వస్తే 1500, మామూలు డేట్ కొనుక్కో 2000. ఒకవేళ నువ్వు మీ పేరెంట్స్ని అదేనర్రా మీ ఫ్యామిలీ తోటి కలాలనుకో దానికి 3000. ఒకవేళ బైక్ల మీద షికార్లకి వెళ్ళాలనుకో చేతులు చేతులు పట్టుకొని దానికి ఒక 4000 అర్రా. ఒకవేళ నేను ఈ గుంటతోటి డేట్లోనున్నానే అని ఒక పబ్లిక్ లో పోస్ట్ వదిలాను అనుకో దానికి అక్షరాల 5000. మళ్ళీ ఇందులోట కొన్ని యాడాన్లు కూడా ఉన్నాయట. హైకింగ్లకి వెళ్తే ఒకటి, ట్రెక్కింగ్లకి వెళ్తే ఒకటి, కలిసి వంట వండుదామన్నా ఇంకొక ప్రైజు. ఒకవేళ షాపింగ్ అనుకో 4500 కట్టియాల్సిందే. మరి వీకెండ్లో గెట్టేవే ఇద్దరు కలిసి బయటికి వెళ్ళాలనుకో 10,000 చదివించుకోవాల్సిందే. అవునా లప్ప, ఎంత లిస్ట్ చెప్తాను ఏటే అనుకోకండర్రా. ఇండియాకి చెందిన ఒక పిల్ల ఇలాంటిది ఒక పోస్ట్ ఎట్టేసి తెగ వైరల్ అయిపోయి కూర్చొని తెలిసిన. అయితే ఈ పిల్ల దేనికి దేనికి ఎంతెంత ప్రైజ్లో అనేసి రాసేసి ఇలాగ నెట్లో పెట్టేసిందా, అందరూ తెగ ఎగబడి చూశాను. వాళ్ళప్ప నేను డేట్కి వస్తానే, నేను డేట్కి వస్తానే, నాతో కాఫీకి వచ్చి, నాతో డిన్నర్కి వచ్చి అని తెగ మెసేజ్ల మీద మెసేజ్లు ఎట్టేస్తానంట. ఇదల్లా పక్కన పెడితే చాలా మంది ఇదేటి పోయే కాలం ఈ గుంటకానికి ఇలాగెట్టేసింది ఏటమ్మా, దీనికి గాడు పట్టుకుందా అనుకోనరు. ఇంకొంతమంది వాళ్ళ అప్ప నువ్వు ఇండియాలో అంటే ఏ ఫారెన్ కంట్రీలోటో కాదే, ఇండియాలో ఇలాంటివి సెలవు, అందరూ ఫారినర్స్ వచ్చి మన ఇండియా కల్చర్ చేసుకుంటుంటే ఫారెన్ కంట్రీ వాళ్ళ కల్చర్ తెచ్చి మా నెత్తి మీద ఎడతాను ఓ అని రొసరొసలాడేస్తాను. అయితే ఈ పిల్ల ఇంకేటని తెలుసా? ఒరేట్రా నువ్వు సింగిల్ కొన్నావా, అయితే నాతో డేట్కి రావాలంటే ఈ లిస్ట్ చూసుకో. మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ ఆర్డర్ చేసినట్టు ఆడు మెనూ ఇచ్చినట్టు ఈ పిల్ల ఒక మెనూ ఇచ్చేసింది. ఈ మెనూ చూసుకో, నీకేటి కావాలో అది సెలెక్ట్ చేసుకో. ఒకవేళ మొత్తం కావాలంటే నీ శాలరీ మొత్తం గోవిందా గోవిందా. ఇది వినడానికి చాలా కొత్తగా ఉన్నా మన ఇండియాలో ఇలాంటి కల్చరు మంచిది కాదర్రా. ఇలాంటి ఆఫర్లు ఇచ్చింది కదా ఈ పిల్ల అనుకొని ఎగబడిపోయి పరిగెట్టుకొని వెళ్ళిపోకండి. బొక్క బోర్లా పడ్డారంటే మూతిపల్లి రాలిపోగలవు. అంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్తాను. మరి ఎంటారో ఎనరో నా మాట. అయితే వాళ్ళప్ప జనరేషన్లు మారుతున్నాయి అనుకుంటే ఏటో అనుకున్నాను కానీ జనాలే మారిపోతాన్రర్రా. మరి ఎంతలాగా ఏమారిపోతారని అస్సలు ఊహించలేదు. వాళ్ళప్ప మనలో మన మాటే, ఎవరికి ఎలాగున్నా గాని నాకు మాత్రం ఈ పిల్ల చేసిన పద్ధతి ఏమీ నచ్చలేదు. వారు సింగిల్స్ ఎంతకెళ్ళారా? ఒకవేళ ఈ పిల్ల మీకు ఆఫర్ ఇస్తే మీరేటి కోరుకుంటారో కామెంట్లు ఎట్టండి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏటి నేర్చుకున్నా మన తెలుగు సాంప్రదాయాలను మాత్రం మర్చిపోకూడదర్రా. ఇగో లైక్ చేసి షేర్ చేసి మా sunburn studios ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండర్రా చెప్తాన్నా. పక్కన గంట సింబల్ ఉంటుంది కదా, దాన్ని ఒక ముట్టుకి వేసినారు అనుకో, మా వీడియోలు ఇలాగే ఎట్టగానే అలాగ నోటిఫికేషన్లు వచ్చి మొత్తం వీడియోలు మీరు చూసేయచ్చు కదా, చూసేసి ఎంజాయ్ కూడా చేసేయచ్చు. ఉంటానే, బాయ్ బాయ్, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.